ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో కంటెండర్ టాస్క్ విషయంలో ఇమాన్యుల్కి అలాగే తనూజకి మధ్య ఏం జరగబోతుంది అనేది కనుక చూస్తే నిన్న లైవ్లో జరిగిన కొన్ని విషయాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే విషయం ఏంటంటే భరణి గారు బ్లూ టీమ్ కదా, మ్యాటర్ ఏమైందంటే అప్పటికి ఇంకా టాస్క్ అవ్వలేదు, వాటర్ టాస్క్ అవ్వలేదు. అయితే భరణి గారు ఏమన్నారంటే మేము గనక గెలిస్తే, అంటే ఇప్పుడు ఆరెంజ్ టీమ్ ఏమో తనుజ, భరణి గారేమో బ్లూ టీమ్ కదా. అప్పటికి బ్లూ టీంలో నిఖిల్ వెళ్ళిపోయాడు, డెమోన్ వెళ్ళిపోయాడు, ఇంకా ఓన్లీ భరణి గారు అండ్ తనుజ, సారీ భరణి గారు అండ్ రితు మిగిలారు. అయితే తనుజతో భరణి గారు ఏమన్నారంటే, ఒకవేళ కనుక మేము గెలిస్తే మేము ఇమాన్యుల్ని తీసేద్దాం అనుకుంటున్నాము అన్నట్టుగా ఆయన మాట్లాడతాడు. అంటే యాక్చువల్లీ తీయాల్సింది రెబలే, కాకపోతే మ్యాటర్ ఏంటంటే అక్కడ మేబీ మారచ్చేమో, టాస్క్ మారచ్చేమో అనేసి అంటుంటే అప్పుడు తనుజ ఏమంటుందంటే, లేదు ఇమాన్యుల్ కూడా ఈసారి కెప్టెన్సీ కంటెండర్ అవుతాడంట అని చెప్పేసి చెప్తుంది. అయితే విషయం ఏంటంటే కళ్యాణ్ ఆల్రెడీ టాస్క్ నుంచి పక్కకి వెళ్ళిపోయాడు కదా. ఇక్కడ ఏమైందంటే కళ్యాణ్ భరణి గారి దగ్గరికి వెళ్ళి మీరు ఇమాన్యుల్ని తీసేయండి, ఇమాన్యుల్ని తీసేస్తే మీకు బెనిఫిట్ అవుతుంది అని చెప్పాడు. ఎందుకంటే గ్రీన్ కార్డ్ అనేది మళ్ళీ మారచ్చు కదా. అలాగే తనూజ దగ్గరికి వెళ్ళి మీరు భరణి గారిని తీసేసేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏమైందంటే భరణి గారు తనూజాని కెప్టెన్సీ కంటెండర్ చేయాలన్న ఆలోచనతో ఉన్నారు. ఎందుకంటే ఇమ్ము ఆల్రెడీ కెప్టెన్ అయిపోయాడు కదా, కానీ ఇమాన్యుల్ మళ్ళీ నేను కెప్టెన్సీ కంటెండర్ అవుతాను అనేసి అంటున్నాడు. అంటే మేబీ అక్కడ ఏదైనా ఇమాన్యుల్కి ఫేవరబుల్ అయితే తను అక్కడ మళ్ళీ కెప్టెన్ అవ్వాలి అన్న ఆలోచనలో ఉన్నాడనమాట. యాక్చువల్లీ తనూజ ఇప్పటి వరకు 3 సార్లు కెప్టెన్సీ కంటెండర్ వరకు, అంటే కెప్టెన్సీ చివరి వరకు వచ్చింది. చెప్పమంటారా, కళ్యాణ్ తనూజ ఉన్నప్పుడు కళ్యాణ్ కెప్టెన్సీ వరించింది, ఇమాన్యుల్ తనూజ ఉన్నప్పుడు ఇమాన్యుల్ని కెప్టెన్సీ వరించింది, దివ్య తనూజ ఉన్నప్పుడు కూడా కెప్టెన్సీ అనేది దివ్యాని వరించింది.
ఇమాన్యుల్కి మాత్రం తనే అవ్వాలి అన్న ఆలోచన అయితే ఉంది. మరి ఈ వారం ఎవరవుతారో వేచి చూద్దాం. Thanks for watching.
So ఇక.